Ultrasound చేయించుకోవటానికి ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు సాధారణంగా కనపడే ఐదు ముఖ్యమైన విషయాలు ఏవేమిటి మీరు డాక్టర్ గారితో చర్చించాలి, ఇవి ఈరోజు వీడియోలో చూసుకుందాం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడైనా సరే సంతానలేమితో బాధపడుతున్నా లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారా, అన్నీ బాగున్నాయా లేవా, ఎటువంటి సమస్యలు ఉన్నాయా అనేది పరీక్ష చేయించుకోవాలి అనుకుంటున్నప్పుడు Ultrasound స్కాన్ చేయించుకోవటం జరుగుతుంది. ఈ Ultrasound స్కాన్లో మనకి సిస్ ఉన్నాయా, గుడ్ల సంఖ్య ఎంత ఉంది, ఫైబ్రాయిడ్ గడ్డలు ఏమైనా ఉన్నాయా, ఎండోమెట్రియోసిస్ అనే సమస్య ఉందా, ఇది స్కాన్లో కనపడుతుందా, ట్యూబ్స్ బాగున్నాయా లేవా, ఇవన్నీ స్కాన్లో కనపడతాయా లేవా, ఇవన్నీ సందేహాలు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని ఈరోజు ఈ వీడియోలో వివరంగా చర్చించుకుందాం. ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా స్కాన్ చేసుకున్నప్పుడు డాక్టర్ గారు యూట్రస్ పొజిషన్ ఎలా ఉంది అనేది చూస్తూ ఉంటారు. సో మనం ఈ పొజిషన్ చూస్తున్నప్పుడు ఆ పొజిషన్ యూట్రస్ ముందుకి నార్మల్గా అయితే గర్భసంచి అనేది కొద్దిగా ముందుకి వంగుని ఉంటుంది, దాన్ని యాంటీవర్షన్ అంటారు. అంటే మూత్రం సంచి ఇక్కడ ఉంటే దాని మీదకి ఇట్లా బ్లాడర్ వంగి ఉంటుంది అనమాట. సో దీన్ని మనం యాంటీవర్టెడ్ యూట్రస్ అని చెప్తూ ఉంటాం. కొంతమందిలో ఈ యాంటీవర్షన్ స్ట్రైట్గా ఉండొచ్చు, లేదా కొంతమందికి వెనక్కి పడిపోవచ్చు. జనరల్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉన్నా, గర్భసంచికి వెనకాల పేగులకి అతుకులు ఏమైనా ఉన్నా, ట్యూబ్స్ ప్రాబ్లం ఉన్నా, వయసు పెరిగే కొద్దికి కొన్ని డెలివరీస్ అయిన తర్వాత ఈ నార్మల్ పొజిషన్ మారి వెనక్కి యూట్రస్ పడే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని రెట్రోవర్టెడ్ యూట్రస్ అంటారు. సో స్కాన్ ఫైండింగ్స్లో యూట్రస్ యాంటీవర్టెడ్ అని కానీ యూట్రస్ రెట్రోవర్టెడ్ అని కానీ ఇస్తూ ఉంటారు. దీనివల్ల ఉండే ఏం ప్రాబ్లం ఉండొచ్చు, ఇది మనకేమైనా ఇబ్బంది ఉంటుందా? జనరల్గా మనకి యూట్రస్ యాంటీవర్టెడ్ ఉన్నా రెట్రోవర్టెడ్ ఉన్నా కూడా ఎటువంటి సమస్య ఉండదు. భయపడాల్సింది ఏంటంటే ఈ యూట్రస్ రెట్రోవర్టెడ్గా ఉన్నప్పుడు దాంతో పాటుగా వేరే సమస్యలు ఉన్నాయా, ఎండోమెట్రియోసిస్ సమస్య ఉందా, ట్యూబ్స్ ప్రాబ్లం ఉన్నాయా, గర్భసంచి కదలికలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మనం చూసుకోవటం ద్వారా మనకి ఆ అతుకులు ఏమైనా ఉన్నాయా, లోపల ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది మనం గమనించుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి యాంటీవర్టెడ్గానే ఉండాలి, మనకి యూట్రస్ వెనక్కి పడిపోయింది ప్రాబ్లం అయిపోతుందేమో అని ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తర్వాత మనం చూసుకునేది సాధారణంగా మనం వినేది అండాశయంలో సిస్ కణితులు ఉన్నాయి. సో స్కాన్ చేశారు, సిస్ట్ ఉంది అని చెప్పారు అని కొంతమంది భయపడుతూ ఉంటారు. సో ఈ సిస్ ఏంటి అనేది చూసుకుంటే ప్రతి నెల అండాశయం నుంచి గుడ్డు అనేది ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి విడుదలవుతూ ఉంటుంది. Ovulation న్యాచురల్గా అవుతూ ఉంటుంది. ఈ Ovulation అయిన తర్వాత ఆ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన ఆ ఎగ్ బ్యాగ్ సంచి ఏదైతే ఉంటుందో అది ఒక కార్పస్ లూటియం సిస్ట్ లాగా తయారవుతుంది. మళ్ళీ నెలసరి వచ్చేటప్పటికి అది కరిగిపోయి నెక్స్ట్ గుడ్డు మళ్ళీ పెరగటానికి రెడీ అవుతుంది ఓవరీ. సో ఇంత మంచిగా మనకి సైన్స్ డెవలప్ అయి ఉంటుందన్నమాట. సో ఫిజియాలజికల్గా నార్మల్గా ప్రతి ఒక్కరికి అండాశయం నుంచి గుడ్డు విడుదలైన తర్వాత ఒక కార్పస్ లూటియం అనేది ఫార్మ్ అవటం సర్వసాధారణం. కొంతమందికి హార్మోన్ అసమతుల్యత ఉన్న, థైరాయిడ్ సమస్యలున్నా, ప్రొలాక్టిన్ గ్రంథి సమస్యలు ఎక్కువగా ఉన్నా, పీసీఓడి సమస్య ఉన్నా, అండాశయం నుంచి గుడ్డు సక్రమంగా విడుదల అవ్వట్లేదు, ఆలస్యంగా విడుదలవుతుంది, ఇటువంటప్పుడు ఆ ఎగ్ బ్యాగ్ ఏదైతే ఉంటుందో దాంట్లోంచి ఎగ్ రిలీజ్ అవ్వదు కాబట్టి అది సిస్ట్ కింద ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా సరే అండాశయంలో రెండు సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని మనం సిస్ట్లోకి పరిగణలోకి తీసుకుంటాం. ఐదు సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు దానికి వైద్యం అవసరం అవుతుంది. రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల సైజులో ఉన్నంత వరకు ఈ సిస్ వాటంతటికి అవే న్యాచురల్గా కరిగిపోతాయేమో అని ఎటువంటి మెడిసిన్స్ అవసరం లేకుండా మనం రెండు నుంచి మూడు నెలల వరకు వెయిట్ చేయొచ్చు. అందుకని సిస్ ఉన్నాయి, ఓవరీలో సిస్ ఉన్నాయి అని కంగారు పడాల్సిన అవసరం లేదు. అదే ఓవరీలో నీటి బుడగల సమస్య, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే ఎక్కువ సిస్ట్లు ఉంటాయి, కానీ ఇవన్నీ కూడా వన్ సెంటీమీటర్ కన్నా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇటువంటి సమస్య ఉన్నప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండుండొచ్చు కాబట్టి దానికి అనుకూలంగా మనం ట్రీట్మెంట్ తీసుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు. తర్వాత మనం చూసేది ఎండోమెట్రియోసిస్ సమస్య. పీరియడ్ వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. ఈ పీరియడ్ నొప్పి ఉన్నప్పుడు వర్క్కి వెళ్ళలేరు, జాబ్ చేసుకోలేరు, స్కూల్కి వెళ్ళలేరు, అన్ని చోట్ల ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. సో పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తుంది, ఏమైనా సమస్య ఉందా, స్కాన్ చేసి చూద్దాము, స్కాన్లో తెలుస్తుందా ప్రాబ్లం ఉంటే అని అనుకుంటూ ఉంటారు. సో ఎండోమెట్రియోసిస్ సమస్యలో ఎండోమెట్రియాటిక్ సిస్ అంటే ఈ ఎండోమెట్రియోసిస్లో బ్లీడింగ్ లోపల పొట్టలోకి అయినప్పుడు ఆ బ్లీడింగ్ సిస్ట్ లాగా చాక్లెట్ సిస్ అంటూ ఉంటాం. అట్లాంటి సిస్ ఏర్పడినప్పుడు ఓవరీలో ఆ సిస్ట్లు ఉంటే మాత్రం మనకి స్కాన్లో కనపడతాయి. కొన్ని కొన్నిసార్లు ఈ ఎండోమెట్రియాటిక్ సిస్ రెండు ఓవరీస్లోనూ ఉండి కొంచెం పెద్ద సైజులో ఉండి ఓవరీస్ రెండు గర్భసంచి వెనకాల అతుక్కుపోయి ఉంటాయి. అప్పుడు దాన్ని మనం కిస్సింగ్ ఓవరీస్ అని చెప్తూ ఉంటాం స్కాన్ ఫైండింగ్లో. ఇటువంటి సమస్య ఉన్నప్పుడు అంటే ఓవరీలో ఈ ఎండోమెట్రియాటిక్ సిస్ మనకి కనపడేటట్టు one to two centimetre size కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనకి కనపడే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఎండోమెట్రియాటిక్ సిస్ట్ ఉన్నప్పుడు తక్షణమే వైద్య సహాయం అవసరమవుతుంది. సో దానికి అనుకూలంగా మందులతో కరుగుతాయా, సర్జరీ అవసరమవుతుందా, ఇవన్నీ కూడా వివరంగా మీరు డాక్టర్తో సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మనం చూసుకునేది ఎక్కువ మంది ట్యూబ్స్ బాగున్నాయా లేవా, సో నా ట్యూబ్స్ బాగున్నాయా లేవా Ultrasound స్కానింగ్లో కనపడతాయా అని అడుగుతూ ఉంటారు. సో ట్యూబ్స్ అనేవి మనకి నార్మల్గా ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు ట్యూబ్స్ సాధారణంగా Ultrasound స్కాన్లో కనపడవు, ఎందుకంటే అవి చాలా సన్నటి స్ట్రక్చర్స్. ఆ ట్యూబ్లో ఇన్ఫెక్షన్ వచ్చి ఆ ట్యూబ్లో ఏమైనా నీరు చేరినా, బ్లడ్ చేరినా అటువంటప్పుడు ఆ ట్యూబ్ వాపు వచ్చి దాంట్లో నీరు నిండి ఉంటుంది కాబట్టి అటువంటి ట్యూబ్స్ మాత్రమే మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. సో Ultrasound స్కాన్లో ట్యూబ్స్ కనపడుతున్నాయి అంటే ఆ ట్యూబ్స్ డ్యామేజ్ అయినాయి లేదా ట్యూబ్స్లో ఇబ్బందులు ఉన్నాయి ప్రెగ్నెన్సీ రావటానికి. మనకి స్కాన్లో ట్యూబ్స్ కనపడట్లేదు అంటే అవి ఆరోగ్యకరంగా ఉన్నాయి అని అనుకోవచ్చు. నిర్ధారణ కోసం ఫర్దర్ ట్యూబ్స్ టెస్టింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం పడుతుంది. సో ఈ రకంగా మనం యూట్రస్ సైజు యాంటీవర్టెడ్ ఉందా, రెట్రోవర్టెడ్ ఉందా, గర్భసంచిలో ఏమైనా గడ్డలు ఉన్నాయా, తర్వాత ఓవరీలో సిస్ ఉన్నాయా, ఈ సిస్ట్ వల్ల ఏమైనా సమస్య ఉంటుందా, ఎండోమెట్రియోమాస్ కానీ ఎండోమెట్రియాటిక్ సిస్ కానీ చాక్లెట్ సిస్ ఏమైనా ఉన్నాయా, లేదా మనకి ట్యూబ్స్ కనపడుతున్నాయా లేవా, ట్యూబ్స్ ఎటువంటి సమయంలో మనకి ట్యూబ్స్ కనపడతాయి, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క అల్ట్రాసౌండ్లో చూసుకోవటానికి అవకాశం ఉంటుంది. Fifth and most important thing మనం Ultrasound స్కాన్లో చూసేది అండాశయంలో గుడ్లు సంఖ్య. సో కొంతమందికి ఎగ్స్ రిజర్వ్ తక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది, ప్రెగ్నెన్సీ రావటానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఈ యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ గుడ్లు సంఖ్య ఎంత ఉన్నాయి అనేది కూడా మనం Ultrasound స్కాన్ ద్వారా గుర్తించడానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching.